Prajagalam TV, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
Welcome to Prajagalam news. NTR జిల్లా ఇబ్రహీంపట్నం కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఘనంగా వడ్డే ఓబన్న 219వ జయంతి.
స్వతంత్ర సమరయోధుడు, రేనాటి వీరుడు వడ్డే ఓబన్న 219వ జయంతి సందర్భంగా ఇబ్రహీంపట్నం మండలం కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఖాజీమాన్యం, పశ్చిమ ఇబ్రహీంపట్నం, పొట్లమ్మగట్టు, కొట్టాగేటు, దుర్గా కాలనీ 5వ వార్డులో ఘనంగా వడ్డే ఓబన్న జయంతి నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొండపల్లి మున్సిపాలిటీ వడ్డెర సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎర్ల దుర్గారావు మాట్లాడుతూ వడ్డెర కులస్తులందరికీ వడ్డే ఓబన్న జయంతి శుభాకాంక్షలు తెలిపారు. వడ్డే ఓబన్న ఆశయ సాధనకి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. అలాగే త్వరలో ఇబ్రహీంపట్నంలో వడ్డే ఓబన్న విగ్రహావిష్కరణ ఎమ్మెల్యే వసంత హామీ, వచ్చే జయంతి నాటికి ఓబన్న విగ్రహంకు స్థలం కేటాయిస్తాను అని అన్నారని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్ మహాలక్ష్మి మాట్లాడుతూ వడ్డే ఓబన్న జయంతి వేడుకను రాష్ట్ర పండుగగా చేసిన కూటమి ప్రభుత్వంకు ధన్యవాదములు తెలిపారు. 15వ డివిజన్ కౌన్సిలర్ ఉప్పతల గోపాలరావు, ప్రధాన కార్యదర్శి గుంజా శ్రీనివాస్, వేముల నాగరాజు, బొంతా ఏడుకొండలు, సంబమూర్తి, వడ్డెర యువత, వడ్డెర సంఘం కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
కుల బంధువులకి అందరికీ నా నమస్కారాలు. కొండపల్లి మున్సిపాలిటీ ఒడే రాజుల సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా నేను, గుంజా వాసు, స్వామూర్తి గారు, మహాలక్ష్మి గారు, వాళ్ళ సహకారం, కమిటీ సభ్యులందరి సహకారంతో కొండపల్లి మున్సిపాలిటీలో ఐదు వార్డులలో నిర్వహిస్తున్నాము. ఇలాగే ఇంకా ఘనంగా వచ్చే సంవత్సరం కూడా విగ్రహం పెట్టుకొని మన ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని అంతా శుభ్రంగా చేసుకోవాలని, ఘన విజయంగా అందరూ పాల్గొని ఒడ్రుల ఐక్యతని చాటుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే గారిని పలు దఫాలుగా కలిశారు. ఎమ్మెల్యే గారి విగ్రహం గురించి ఏమని చెప్పారు?
విగ్రహం గురించి అడిగాము. విగ్రహానికి నేను స్థలం కేటాయిస్తాను, మీకు విగ్రహం పెట్టుకునే ఆ పూర్తి సహకారం అందిస్తాను అని ఎమ్మెల్యే గారు చెప్పారు. ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా ఒడ్రులకి అండగానే ఉండి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు వచ్చిన కాడి నుంచి వైబ్రేషన్ అనేది ఒడ్రులలో స్టార్ట్ అయింది. మీకు ఏదున్నా ఒడ్రులకి నేనున్నాను, మీకు నేను చేస్తాను, మీకు అండగా ఉంటానని ఎమ్మెల్యే గారు చెప్పారు. ఆయన సహకారం ఎప్పుడు ఒడ్రులే, ఎప్పుడు ఏ పనికి వెళ్ళినా కానీ నేనున్నాను, ఏ పనున్నా కానీ చేయించుకోండి, మీ ఒడ్రులంటే నాకు చాలా అభిమానం అని చెప్పారు. ఎమ్మెల్యే గారు ఏ రోజుగా వచ్చిన కాడి నుంచి, గెలిచిన కాడి నుంచి ఒడ్రులు నియోజకవర్గంలో వైబ్రేషన్ వచ్చి స్వతంత్రంగా ఏదున్నా చేసుకోగలుగుతున్నారు. ఆయన ఫుల్ భరోసాగా చెప్పారు. ఎమ్మెల్యే గారికి ఎప్పుడు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే మా కమిటీ సభ్యులు, కొండపల్లి మున్సిపాలిటీ మా కమిటీ సభ్యులందరూ సహకరించిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు.
కుల బంధువులందరికీ నమస్కారం. ఈరోజు జనవరి 11వ తారీఖున వడ్డే ఓబన్న గారి 218వ సంవత్సరం 19వ సంవత్సరం జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. ఆ
బాగా సపోర్ట్ చేస్తున్నారు. నేను ఈ విధంగా కోరుకుంటుంది ఏమనంటే, వచ్చే సంవత్సరం ఈ టైం కల్లా మన వడ్డెర కులం చాలా పెద్ద స్థాయిలో ఎదగాలని, ఇంకా చాలా మంచి మంచి సపోర్టు పెద్దల దగ్గర నుంచి మంచి సపోర్ట్ రావాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.